Praise the Lord. November 14వ తేదీ 2024. ఈరోజు దేవుని వాగ్దానము: ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకొనిన మనవిని ఆయన దయచేయునుగాక. మొదటి సమూయేలు గ్రంథము 1వ అధ్యాయము 17వ వచనం. హన్నా పిల్లలు లేరని హృదయమందు ఆవేదనతో దుఃఖాక్రాంతురాలై హృదయపూర్వకముగా దేవునికి ప్రార్థన చేసింది. ఆ ప్రార్థన ఆలకించిన దేవుడు హన్నా జీవితంలో ఒక గొప్ప అద్భుతమైన కార్యాన్ని చేసి జ్ఞానము కలిగిన మంచి బిడ్డను హన్నాకు ఇచ్చారు. హృదయపూర్వకముగా చేసిన ప్రార్థన దేవుని దగ్గరకు చేరుస్తుంది. మీ వేదన, మీ భయము, మీ నిస్సహాయ స్థితిలో ఇంకా మీ పరిస్థితులు మారలేదని ఆ స్థితిలో మీరు ఉన్నట్లయితే, హన్నా వలె హృదయమార దేవుణ్ణి అడిగినట్లయితే మీ జీవితంలో మీ ప్రార్థన మీ పరిస్థితులను మారుస్తుంది. కాబట్టి ఈ వాగ్దానం మీ జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you.